నమస్తే friends, welcome to my channel. ఈరోజు చిన్న ఇడ్లీ లేదంటే గుంట పొంగనాలు, తమిళనాడులో వచ్చేసి పనియారం అంటారండి. ఈ చిన్న పనియారం చాలా చాలా టేస్టీగా లోపల ఫ్లఫీగా వచ్చే విధంగా మనం చేసుకుందామండి. నేను ఆపం పిండి ఎలా తయారు చేసుకోవాలో ఆల్రెడీ చెప్పానండి. అదే ఆపం పిండి తీసుకున్నాను. ఇది తీసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుందండి. ఇందులోనే onion, curry leaves, coriander leaves, జీలకర్ర, ఇంకా ఉప్పు, కొంచెం సోడా ఇవన్నీ వేసుకొని మనం మంచిగా కలుపుకోవాలండి. ఈ పిండి అయితేనే మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి. కలుపుకున్నాక ఇందులో మనం ఈ గుంట పొంగనాల పేనంలో ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక ఇప్పుడు ఈ బ్యాటర్ అంతా వేసేసుకొని కుక్ చేసుకోవాలండి. మంచిగా మీడియం ఫ్లేమ్లో 5 to 8 minutes మనం కుక్ చేసుకోవాలి. మంచిగా ఈ విధంగా కుక్ అయ్యాక మనం టర్న్ చేసుకోవాలండి. ఈ గుంట పొంగనాలు వచ్చేసి మీరు ఒక్కసారి ఈ పిండితో ట్రై చేస్తే అసలు ఎప్పుడు కూడా ఈ విధంగానే తింటా అంటారండి. ఈ పిండితోటే మనం ఇందులోనే కొంచెం బెల్లం వేసుకొని కానీ షుగర్ వేసుకొని కానీ ఇదే విధంగా చేసుకుంటే అసలు బిస్కెట్స్ ఏమి చాక్లెట్స్ ఏమీ అడగరండి పిల్లలంతా, బాగా వస్తాయి టేస్టీగా. సో ఈ విధంగా మీరు ఇంట్లో చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అది ఈ పిండితోటే చేయాలి. మనం ఎక్కువ దోశ బ్యాటరు, ఇడ్లీ బ్యాటర్ అని చేస్తాం కదా, కానీ అవి ఓకే, బట్ ఇవి సూపర్ ఓకే అండి. వెరీ వెరీ టేస్టీగా వస్తాయి ఇవి. ఇవి పర్ఫెక్ట్ అని చెప్పొచ్చండి. చాలా చాలా బాగుంటాయి ఈ విధంగా లోపట ఫ్లఫీగా. ఆపం పిండి తయారు చేయడం పెద్ద కష్టమేం కాదండి, సింపుల్ రెసిపీ. అది ఎలా చేయాలో నేను ఆల్రెడీ చెప్పానండి, అది చూడండి. ఈ పిండి ఉంటే ఇవన్నీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇందులోకి మనం నాన్ వెజ్ ఏదైనా తీసుకోవచ్చు, కానీ ఇందులోకి నేను ప్రజెంట్ పీనట్ చట్నీ చూపిస్తున్నానండి. పల్లీలు వేయించుకొని, పచ్చిమిర్చి వేయించుకొని, అందులోనే జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసుకొని మనం మంచిగా మిక్సీ పట్టుకొని పోపేసుకోవాలండి. మన రెసిపీ అనేది ఈ విధంగా పర్ఫెక్ట్గా మనకు రెడీ అయిపోతుందండి గుంట పొంగనాల రెసిపీ. సో పల్లీ చట్నీతోటి కానీ నాన్ వెజ్లో ఏ రెసిపీతో తిన్నా ఈ గుంట పొంగనాలు సూపర్గా ఉంటాయండి. ఈ పిండితో ట్రై చేయండి. Thank you for watching అండి.